మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు వాడిని ఎట్లా తీసుకునేది మేడం ఒప్పులేదు మేడం మీకు తెలుసు కదా మేడం కంప్లైంట్ తో సహా ఉంది મુખ્ય ધરી

మేడం డోర్ ఓపెన్ చేయండి డోర్ ఓపెన్ చేయండి నేను వెళ్ళిపోతాం ఏం కేసు ఆ ఏం కేసు మా దగ్గర కేసు ఉంది రండి చూపిస్తాను అక్కడ కుదర్దు కేసు మాత్రం పోలీస్ డోర్ వెళ్ళిపోతాం మాత్రం తీసేసి

మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేర చూపించండి కట్టారు మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి నేను చెప్పాను కేసులో మొత్తం మాకు అవసరం లేదు అంటే చెప్పాను మీరు వెళ్ళిపోతాం డోర్ ది చూపించండి మేడం ఓకే మేడం ఏ నాకార్ మీద మీరు పడేది మేము వట్లేదు మేడం కేసులో ఉన్నాక లోపల పెట్టుకుంటున్నారు మీరు ఏ కేసు లేదు మీరు రమోట్ చేసాం మీ కంపార్ కావు మీరు కట్టనారండి ఇల్లీగల్ కేసులు ఎక్స్ట్రాక్షన్లే కదా కొత్తలేస మీ డ్యూటీ ఎందుకు అర్థతారా కట్టట్లేదా మీరు ఎంగట్లేదా అప్పుడు కట్టరమే కనపడదు మీకు కనపడదు ఇంకా దుర్మార్గమా ఏం చేశారు ఏం చేశారు ఏం చేశారు